Eroje అధిక శ్రావణ మాస amavasya. ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు మీ ఇంటి సింహద్వారానికి rahasyanga ఈ ఒక్కటి కడితే చాలు, మీకు ఉండే దరిద్రాలన్నీ తొలగిపోతాయి. కష్టాలు, బాధలు, ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. వాస్తుశాస్త్రం ప్రకారం సింహద్వారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అలానే చాలామంది పురోహితులు, పండితులు, వేద పండితులు కూడా తెలియజేస్తూ ఉంటారు amavasya రోజున సింహద్వారానికి ఇవి కట్టాలి అని. అందులో మొదటిగా amavasya రోజు చాలామంది సింహద్వారానికి కట్టేది బూడిద గుమ్మడి, అలానే గుర్రపు నాడ. ఇవి రెండూ కూడా amavasya రోజు కానీ లేదా పౌర్ణమి రోజుల్లో కానీ ముఖ్యమైనటువంటి తిథి వారాల్లో కానీ ఇంటి సింహద్వారానికి కడుతూ ఉంటాము. అయితే అలా కట్టడం వల్ల మన పాపాలు, దరిద్రాలు, ముఖ్యంగా నరదృష్టి, ఇల్లు అనేది ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులపైన ప్రభావం చూపుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఇల్లుకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఇల్లు ఒక్కటి బాగుంటే, వాస్తు అన్ని విధాలుగా బాగుంటే ఇంట్లో ఉన్న వ్యక్తులు ఏ కారణంగానూ బాధపడకుండా అన్ని పనుల్లో విజయాలు, ఆరోగ్యంతో ఆనందంగా జీవించగలుగుతారు. అందుకే ఇల్లు కట్టే సమయంలో ఆచితూచి అడుగులు వేసి ఇల్లుని వాస్తుపరంగా కట్టించుకోవడానికి ప్రయత్నించాలి. ఏ కొంచెం వాస్తుపరంగా సమస్య ఉన్నా, దోషం ఉన్నా సరే ఆ సమస్య అనేది ఇంట్లో ఉన్న వ్యక్తుల అందరిపైన నెగటివ్ ఎనర్జీని చూపిస్తాయి. అలా నెగటివ్ ఎనర్జీ వల్ల ఇంట్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా సకల దరిద్రాలు అంటుకోవటం, ఇంట్లో ఆరోగ్యం బాగాలేకపోవటం, ఇంట్లో వారికి ఎప్పుడూ విభేదాలు, గొడవలు, ప్రశాంతత కరువైపోవటం, ఆర్థికంగా రకరకాల ఇబ్బందులు, అప్పుల సమస్యలు, ఏ పని చెయ్యాలి అన్నా మనసు అలానే శరీరం సహకరించకపోవటం, ఇలా రకరకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. పిల్లలు కూడా మాట వినరు, చదువులో ఎప్పుడూ డల్లుగా ఉంటారు. ఇక ఇలా రకరకాల సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. అయితే వాస్తు దోషాలను తొలగించడానికి మనకు పరిహార శాస్త్రంలో ఎన్నో రకాల పరిహారాలు ఉన్నాయి. అందులో మొదటిది సింహద్వారానికి కట్టే కొన్ని వస్తువులు కూడా వాస్తు దోషాన్ని సరిచేస్తాయి, ఇంటికి తగిలిన నరదృష్టిని తొలగిస్తాయి. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది అని వేద పండితులు చెబుతూ ఉంటారు. నరదృష్టి తగిలిన ఇళ్ళలో ఎప్పుడు గొడవలు, విభేదాలు, ఆర్థిక సమస్యలు, లక్షలు సంపాదించినా చేతిలో రూపాయి మిగలకపోవటం వంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మరి అలాంటి ఘోరమైన భయంకరమైనటువంటి నరదృష్టి యొక్క ప్రభావాన్ని ఏ రకంగా తొలగించుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
ఈ వీడియోలో తెలుసుకుందాం. amavasya రోజున ఇంటి gummaniki ఇది కట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్రదేవి బయటికి వెళ్ళిపోతుంది. దరిద్రదేవి మీ ఇంట్లో ఉంటే గనక ఎప్పుడు అనారోగ్య సమస్యలు, వ్యాపారంలో కలిసి రాకపోవటం, పెట్టుబడి పెట్టినా అందులో కూడా లాస్ అవ్వటం, రూపాయి రూపాయి కష్టం చేసుకొని కూడబెట్టుకున్న సొమ్ము కూడా ఏదో ఒక రకంగా ఖర్చయిపోవడం, అంతేకాకుండా మళ్ళీ మన అత్యవసరాలకి కూడా డబ్బులు నిల నిలవకపోవడం వంటి సమస్యల నుండి ఖచ్చితంగా బయటపడతాం. అయితే ఈరోజు amavasya రోజు rahasyanga మాత్రమే ఇంటి సింహద్వారానికి ఇది kattandi. రహస్యంగానే ఎందుకు కట్టాలి అంటే rahasyanga చేసే కొన్ని పరిహారాలకి ఫలితం మామూలుగా ఉండదు, ఒక విపరీతమైన స్థాయిలో ఉంటుంది. ఫలితం కోసమే కదా మనం ఏ పని చేసినా అలానే ఏ పరిహారం చేసినా మంచి ఫలితం రావాలి అని ఆశిస్తూ ఉంటాము. అందుకే మంచి ఫలితం రావాలి అంటే ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు rahasyanga ఈ పరిహారాన్ని చేసి చూడండి. అయితే సింహద్వారానికి ఏది కట్టాలో తెలుసుకోబోయే ముందు ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇలా నొక్కడం వల్ల నేను పెట్టే ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. అయితే సింహద్వారం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. సింహద్వారం గుండానే దైవశక్తి అయినా వస్తుంది, అలానే దుష్టశక్తి అయినా వస్తుంది. సింహద్వారానికి ఇది కట్టడం వల్ల దుష్టశక్తి అనేది ఇంటి లోపలి వరకు రాకుండా కాపాడుతుంది, అలానే దైవశక్తిని ఆహ్వానిస్తుంది. అది ఏమిటంటే ఒక తెల్లటి వస్త్రాన్ని తీసుకోండి. ముందుగా తెల్లటి వస్త్రాన్ని తీసుకొని ఆ తెల్లటి వస్త్రంలో పీచు తీయని ఒక కొబ్బరికాయను వేయండి. కొబ్బరికాయ అనేది పరమ పవిత్రమైనటువంటిది కాబట్టి పీచు తీయని ఒక కొబ్బరికాయను వేసి అందులో ఒక ఐదు రూపాయల కాయిన్ను వేయండి. అలా వేసి కొంచెం పసుపు, కొంచెం కుంకుమను కూడా వేసి మూటలాగా kattandi. ఆ మూటను rahasyanga మీ ఇంటి లోపల వైపు మీ ఇంటి సింహద్వారానికి kattandi. ఇలా కట్టాక మళ్ళీ amavasya రోజు ఆ మూటను విప్పి అందులో ఉన్న ఐదు రూపాయల కాయిన్ని ఏదైనా దేవస్థానంలో హుండీలో కానీ లేదా ఎవరైనా పేదవారికి కానీ దానంగా ఇవ్వండి. అదేవిధంగా మళ్ళీ అదే పరిహారాన్ని చేయండి. తెల్లటి వస్త్రం, అందులో పీచు తీయని కొబ్బరికాయ, ఐదు రూపాయల కాయను, పసుపు కుంకుమను వేసి మళ్ళీ అలానే సింహద్వారానికి kattandi. అలా కట్టి యథావిధిగా ప్రతి amavasya రోజుకి అలానే చేయండి.
అలా చేస్తే గనక మీ ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కొబ్బరికాయలో ఉండే నీరు అనేవి ధనాన్ని ఆకర్షిస్తాయి. కొబ్బరికాయ మనం ప్రతి పూజలో వాడుతూ ఉంటాము. సకల దేవతలకి ఇష్టం కూడా. కొబ్బరికాయ అనేది ప్రపంచవ్యాప్తంగా అంతటా కూడా తెలిసి ఉంటుంది. కొబ్బరికాయను రకరకాలుగా ఉపయోగిస్తూ ఉంటాము. కొబ్బరికాయను ఈ విధంగా ఇంటి సింహద్వారానికి కట్టడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అలానే కొబ్బరికాయతో దిష్టిని తీసినా కూడా దిష్టి అనేది పోతుంది. అంతేకాదు, శివాలయానికి వెళ్తే ముందుగా మనం కొబ్బరికాయను కొట్టి లోపలికి వెళ్తూ ఉంటాము. శివాలయం అనే కాదు, ఇతర ఏ ఆలయానికి వెళ్ళినా కొబ్బరికాయను కొడుతూ ఉంటాము. ఎందుకంటే కొబ్బరికాయను కొట్టడం వల్ల కోరికలు తీరుతాయి అని భక్తుల నమ్మకం. కొబ్బరికాయకి అంతటి శక్తి ఉంటుంది అని పురాణాలు, గ్రంథాలు, శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అందుకే అంతటి ప్రాముఖ్యత కలిగినటువంటి కొబ్బరికాయను ఇలా ఈరోజు సింహద్వారానికి kattandi. అంతేకాదు, మరి ఆ కొబ్బరికాయను ఏం చేయాలి అని చాలామందికి సందేహం కలుగుతుంది కదా. ఆ కొబ్బరికాయను పారే నదిలో కానీ లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ వేసి రండి. అంతే, ఇక మీ సమస్యలన్నీ దూరమైపోతాయి. మీరు కోరిన కోరికలు తీరుతాయి. ఇంటికి నెగిటివ్ ఎనర్జీ ఎంతున్నా తొలగిపోతుంది. ఇంట్లో ఘోర పిశాచ ఉన్నా కూడా తక్షణం ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. అంతేకాదు, మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది రానే రాదు. నరదృష్టి కూడా క్షణాల్లో మాయమైపోతుంది. ఈ రోజుకి ఉన్న శక్తే అలాంటిది. కొబ్బరికాయ ఈ విధంగా పగిలితే గనక కోరిన కోరికలు నెరవేరుతాయి అని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. ఈ కొబ్బరికాయకి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి కొబ్బరికాయతో తప్పకుండా ఈరోజు ఈ విధంగా పరిహారాన్ని చేసి ఇంటి సింహద్వారానికి kattandi. మర్చిపోకండి, rahasyanga మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. మంచి ఫలితాన్ని తప్పకుండా పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.